ఈ సినిమాకి పనిచేసిన ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర గారితో స్టార్ట్ చేస్తా, ఎందుకంటే ఆయన one of my favourite person. ఆయన ఈ సినిమాలో వేసిన సెట్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలా ఉండండి ప్లీజ్. ఓకే, అయితే ఓవర్ బాయ్ మళ్ళీ మొదలెట్టారు. Thank you Nagendra గారు. ఆ తర్వాత మా ఫైట్ మాస్టర్స్ వెంకట్, పృథ్వీ. ఈ సినిమాలో ఆ యాక్షన్, ఆ ఎమోషన్, ఆ స్టైల్, ఆ క్రెడిట్ వాళ్ళిద్దరికి వెళ్తుంది. మా fight master Venkat and Prithvi. Venkat వచ్చి మాస్తో కూడిన ఒక స్టైల్గా ఉంటుంది, పృథ్వీది టోటల్ స్టైల్ ఒక యాటిట్యూడ్తో ఉంటుంది. So Prithvi, Venkat, all the very best and congratulations for your national award. Congrats. ఇక మా మ్యూజిక్ భీమ్స్, భీమ్స్ ఎక్కడ? ఇంత ఎమోషన్ అయ్యింది బాబు, అసలు నీ ఎమోషన్ తగలయ్యా. ఇంకొక చార్ట్ బస్టర్. ఈ సాంగ్స్ మీరు థియేటర్లో విపరీతంగా ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను నేను. చాలా బాగుంటాయి. ఆల్రెడీ మీరు విన్నారు. స్క్రీన్ మీద మళ్ళీ ఇంకొకసారి ఎరగతీయబోతున్నాడు మావాడు. And BGMs specially background score నాకు తెగ నచ్చేసింది. ఇవాళే చూసిన సినిమా మొత్తం సౌండ్తో. I'm very very happy Bheems. నువ్వు అంత ఎమోషనల్గా ఉంటే నేను చాలా ఎదిగోతానే బాబు. ఇతను బ్రైట్ ఫ్యూచర్ అని కొత్తగా చెప్పకలేదు. సెట్ మొత్తం సెట్. నెక్స్ట్ సంక్రాంతికి 2 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. So all the very very best Bheems. ఇరగ తీస్తుండే ఇలాగే సౌండ్ నీ గోలతో మొత్తం గోల గోల చేసి మొత్తం థియేటర్కి వెళ్ళి చూద్దాం అంటున్నాను. Okay, all the very best అబ్బాయి. మా డిఓపి విధు, అతని వర్క్ కూడా మీకు విపరీతంగా నచ్చుద్ది. చాలా చాలా బాగా చేశాడు. Thank you Vidhu, all the very best. ఇక శివుడు అనే క్యారెక్టర్ ప్లే చేసిన నవీన్, ఇతన్ని ఇలా ఉంటాడా అని అనిపిస్తాడు రేపు థియేటర్లో. ఏంటి నవీన్ ఇలా కూడా చేస్తాడా, ఇలా కూడా చేయగలడా, ఇంత ఇదిగా ఇంత ఇంటెన్స్గా ఉంటాడా? చాలా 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 బాగా చేశాడు. ఈ సినిమాతో ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను నవీన్. సీరియస్లీ. అని ఎందుకంటే డ్యాన్స్ ఎరుగు తీస్తావు అబ్బాయి నువ్వు, అంటే నువ్వు డ్యాన్స్ చేసేవాడు నాకు చెప్పావు, నువ్వు మళ్ళీ ఇలా ఇలా వెళ్తే ఓహో. Wish you all the very best. శివుడు అనే క్యారెక్టర్ రేపు మీరు డెఫినెట్గా మాట్లాడుకుంటారు. ఎరగ తీసాడు. మా ఇద్దరు కాంబినేషన్ సీన్స్ అన్నీ అదిరిపోతాయి, సూపర్గా ఉంటాయి. Thank you, thank you Naveen, thank you so much. మరి ఆగండి రా బాబు, ఆగా. ఈ సినిమాలో ఇంకొక solid entertaining with lots of emotion, intensity మా రాజేంద్ర ప్రసాద్ గారు, మా అన్నయ్య. ఈయన అసలు మా ఇద్దరు కాంబినేషన్ యాక్చువల్లీ మేము ఇద్దరు కలిసి ఏదో ఒక చిన్నది చేసాం చాలా ఏళ్ల క్రితం. ఫుల్ ఫ్లెజ్డ్ మాత్రం ఇదే ఇది చేసామా అంతే. ఒక సీన్ క్షేమంగా వెళ్ళి లాభంగా చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇదే రాజా the great. అరే ఎలా మర్చిపోతాను, సారీ సారీ, బాగా ఎవరు గుర్తు చేశారా, thank you అబ్బాయి, గుర్తు చేసినందుకు thank you. Raja the great మళ్ళీ ఇది వేరు అసలు, ఇది నెక్స్ట్ లెవెల్. చాలా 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 బాగా చేశాడు. అసలు మా కాంబినేషన్ మళ్ళీ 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 కోరుకుంటారని అనుకుంటున్నాను నేను. Thank you అన్నయ్య, thank you so much.